హాయ్ అండి, ఈరోజు ఇంట్లోనే స్వచ్ఛమైన వెన్న నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఇందుకు నేను 2 మంత్స్ నుంచి స్టోర్ చేసి పెట్టుకున్న పాలమీగడండి. ఈ ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసి ఒక 4-5 అవర్స్ అలా పెట్టేశాక అది కరిగిన తర్వాత నేను దాన్ని మిక్సీలోకి వేసి వాటర్ వేసి గ్రైండ్ చేస్తానండి. సో దీనికి వీలైనంత వరకు మీరు చల్లనీళ్ళు వాడితేనే మంచిదండి. చల్లనీళ్ళు వాడడం వల్ల ఏమవుతుందంటే మీకు క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, లాస్ట్లో నుసి కూడా చాలా తక్కువ వస్తుందండి, వేస్టేజ్ కూడా. సో ఇప్పుడు కింద పావు భాగం మాత్రమే మీగడేసుకొని వాటర్ సగం వరకు వేసుకొని మిక్సీకి వేయండి. ఇక్కడ ఉంటలు ఉంటలు వచ్చేంత వరకు ఉండండి. ఉంటలు ఉంటలు వచ్చినాక ఒక 30 సెకండ్స్ వేసినా కూడా చాలండి. మీకు కరెక్ట్గా అందాజుగా టైం చెప్తున్నాను, అలవాటు అయిపోతే మీరే చేసేసుకోగలరు. సో ఇలా చేయడం వల్ల వాటర్ అంతా పక్కకు వచ్చేసి మీగడ ఒకటే పైన ఫామ్ అవుతుంది. అంతలోపల తమలపాకులు ఆరబెట్టేసుకుందామండి. ఇది ఫ్లేవర్ కోసం నెయ్యికి. ఈ మిక్సీలోకి వేసినదంతా తీసి పక్కన పెట్టేసుకొని దాంట్లో ఉండే వేస్టేజ్ వాటర్ అంతా వడగట్టేసుకుందామండి. సో ఇప్పుడు చూసారా, అది పాల కలర్లో ఉంది. ఒక 3-4 టైమ్స్ కడిగేసరికి అది వాటర్ కలర్లోనే ఉండిపోతుంది. ఇలా ఎక్కువ బాగా క్లీన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు చెప్పినట్టు లాస్ట్లో వేస్టేజ్ కూడా చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. ఇప్పుడు చూడండి, అసలు దగ్గర దగ్గర నేను 2 ఫుల్ డబ్బా, పెద్ద డబ్బాల నిండా, బాక్సుల నిండా నేను మీగడేసుకున్నాను. సో నెయ్యి క్వాంటిటీ ఎంత వస్తుందో కూడా మీరు చూద్దురు. ఇది చూస్తున్నారా, ఫస్ట్ దానికి ఇప్పుడు వాటర్ కలిపి క్లీన్ చేసేటప్పటికి వాటర్ కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి. సో లాస్ట్కి వాటర్ కలర్లోనే ఉండిపోతుంది, వైట్ కలర్లో నుంచి. నేనైతే ఈ ప్రాసెస్ని ఒక 4 టైమ్స్ చేశానండి. చేసే కొద్దీ మీకు వెన్న కూడా చాలా చిక్కబడుతుంది. సో ఇప్పుడు వెన్న వచ్చేసింది చూడండి, చూసారా ఎంత బాగుంది అసలు. చాలా గట్టిగానే ఉంటుంది, కరిగించినప్పుడు కూడా మీకు బాగుంటుంది చూడండి. నేను కొంచెం తీసుకున్నానండి పక్కకి. ఇంకా మిగతా అంతా కరిగించేశాక ఈ వెన్న కరిగించేటప్పుడు అండి చాలా తక్కువ మంటలోనే పెట్టాలండి, సిమ్మర్లోనే పెట్టేసి చేయాలా. ఎందుకంటే గిన్నె అడుగంటకూడదు, మాడకూడదు. సో మీ పని మీరు కలబెట్టుకుంటా వేరే పని చూసుకున్నా పర్లేదు, కానీ అది అలాగే వదిలేయద్దండి. సో కలపెడతా ఉండండి, బాగుంటుందండి అసలు. చూస్తేనే చూడండి మీకు ఎంత బాగుందో లుక్ కూడా. ఇలా ఇక్కడ కలబెడుతున్నారు కదా, సో ఇప్పుడు నెయ్యి వచ్చేసింది అనుకోద్దండి, అది ఇంకా ఉంటలు కరుగుతుంది. ఇప్పుడు కూడా చూడండి నెయ్యి అయిపోయింది అనుకోద్దండి. దీని తర్వాత అది బాగా ఉడికి మీకు పైన నురగంతా వస్తుంది. ఆ నురగ వచ్చినప్పుడు కూడా రెడ్ కలర్లో ఫామ్ అవుతుంది అనమాట. సో అప్పుడు కూడా మీరు అయిపోయింది అనుకోవద్దండి, నురగ అంతా కొంచెం ఆరిపోవాలి. సో నురగంతా ఆరినాకనే మీరు తమలపాకులు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి తినడానికి కూడా చాలా బాగుంటాయండి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టము. ఈ ఫ్లేవరు బాగుంటుంది, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి ఎంత బాగున్నాయో అసలు, అంతా కరిగిపోయింది నెయ్యి ఎంత బాగా కనబడుతుంది చూడండి, తేనె కలర్లో వచ్చేసింది. మనము ఎప్పుడు ఆఫ్ చేసినాం అనేది ముఖ్యమండి. సో నురగ బాగా వచ్చింది, మాడిపోతుందని ఆఫ్ చేయొద్దండి, నురగ కొంచెం తగ్గాకే ఆఫ్ చేయండి.
చూసారా, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, ఎవరికైనా నచ్చుతుంది. ఇందులో కరివేపాకు, మునగాకు కూడా వేసుకోవచ్చండి. మీకు ఏ ఫ్లేవర్ కావాలో అది వేసుకోవచ్చు. చూద్దాం ఇప్పుడు నెయ్యి చూడండి ఎంత వచ్చిందో. సరే, నేను 2 డబ్బాలకి వేసుకుంటే ఒక డబ్బా నిండా వచ్చిందండి. సో చల్లనీళ్ళు వాడడం వల్ల ఇక్కడ చూడండి, నుసి చూడండి ఎంత తక్కువ వచ్చింది, అసలు చాలా తక్కువ వచ్చిందండి. సో మీ క్లీనింగ్ పని కూడా తగ్గిపోతుంది కాబట్టి చల్లనీళ్ళతోనే చేసుకోండి. వన్ నైట్ తర్వాత నేను మార్నింగ్ చూశాను, అసలు ఎంత బాగుంది చూడండి, రవ్వ రవ్వగా ఉంది. చూస్తేనే నెయ్యి అట్లా నోట్లో వేసేసుకోవాలని ఉంది, అంత బాగుంది. సో ఇలాంటివి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటున్నారా? మన పేజ్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.